నమస్తే, welcome to S T V news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం డివిజన్ పరిధిలోని ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాలు, పట్టణాలు, డివిజన్లకు సంబంధించిన లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు పంపిణీ చేసిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా రెండు వేల తొంభై ఆరు మంది లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు మంజూరయ్యాయని తెలిపారు. నూతన రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ నిరంతరాయంగా కొనసాగుతుందని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో అధికారులు, నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
రేషన్ కార్డ్స్కి మెంబర్ అడిషన్స్ పదిహేను వేల ఒక వంద యాభై మూడు. దానికి కానీ మనకి ఇంకా ఇంకా కూడా మీకు ఇది నిరంతర ప్రక్రియ, ఇప్పుడే అయిపోతుంది, ఇంకేదో ఈ నెలతో కార్డ్స్ ఇవ్వడం ఆగిపోతుంది అనేది మీరు ఎవ్వరూ అపోహ పడవద్దు, భయప.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా పటాన్చెరు నియోజకవర్గ స్థాయిలో ఈరోజు కొత్త రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమానికి సభాధ్యక్షురాలుగా డీసీఓ గారు, అలాగే కార్పొరేటర్ గారు పుష్ప నగేష్ యాదవ్ గారు, రేషన్ డీలర్ల సంఘం అధ్యక్షుడు నాయకోడు రాజు గారు, ఎంఆర్ఓలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు నియోజకవర్గ స్థాయిలో రెండు వేల రెండు వందల ముప్పై కొత్త కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈరోజు మండలానికి నాలుగో ఐదో కార్డులు ఇస్తే తర్వాత మీ మండల ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో రేషన్ డీలర్ త్రో మీకు కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కొత్త కార్డులు వచ్చిన వారందరికీ ఇవి ఇంతకుముందు చెప్పిన ప్రకారంగా మీరు మన మీ సేవలో అప్లై చేసుకున్నట్టయితే ఎంఆర్ఓ లాగిన్లోకి వెళ్ళిపోతుంది, ఎంఆర్ఓ దగ్గరికి పోతుంది. ఎంఆర్ఓ ఏం చేస్తారు, ఎంక్వైరీ చేసి ఇక్కడ డీసీఓ గారు సంగారెడ్డికి పంపుతారు. సంగారెడ్డికి పంపితే అప్పుడు రేషన్ కార్డు ఇష్యూ అవుతుంది. ఇంతకుముందు ఎంఆర్ఓ గారు చెప్పినట్టు ప్రజాసేవలో పెట్టుకుంటారు, మీకు అప్లికేషన్ ఇస్తారు, మీ సేవలో పెడతారు, వాళ్ళ కడుపు నొప్పి ఉన్నది పెడతారు, ఎంక్వైరీ చేసి రిజెక్ట్ చేసేయాలి, తప్పదు. కాబట్టి ఆ విధంగా కొంత రిస్క్ అవుతుంది. అయినా సరే తెలియని వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి తెలియదు పాపం, పోయి పెట్టుకుంటారు, పోలో చెప్తూ ఇస్తారు. కాబట్టి డబల్ వచ్చిందా రిజెక్ట్ చేసి ఎంక్వైరీ చేసి మీరు కొద్దిగా ఇంట్రెస్ట్ మన ఏంది రిస్క్ తీసుకొని చేయవలసిందిగా నేను మనవి చేస్తా ఉన్న అధికార యంత్రాంగాన్ని. ఆ విధంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మరి అందరూ మొత్తం రెండు వేల మూడు వందల మంది కొత్త రేషన్ కార్డులు వచ్చిన వారందరికీ మా జిఎంఆర్ ఫంక్షన్ హాల్లో పెట్టినట్టు అవి తీసుకొని వెళ్ళి మీరు మీ ఇక్కడ మన కౌంటర్లు పెట్టిరా, కౌంటర్లు పెట్టిరా తీసుకొని మిగతా కార్డులు అన్ని గిట్ట మండల్ వైజ్గా మీ డీలర్ల త్రో ఎంఆర్ఓ సిబ్బంది ఉంటారు, వారు ఆర్ఐలు కానీ వారు కానీ వాళ్ళ వాళ్ళ స్టాఫ్ అందరు ఉంటారు. కాబట్టి వాళ్ళ ద్వారా మీరు తీసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను వేదిక పైన ఉన్న అధికార యంత్రాంగానికి, ప్రజాప్రతినిధులకు, ఈ సభలో ఆశీలైన వారందరికీ పేరు పేరున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you.